ముఖేష్ క్రెడిట్ రిస్క్ ఫండ్లో ఎక్కువ రాబడి పొందుతాను అని అనుకున్నాడు. కానీ ఇక్కడ రిజల్ట్ ఏమో నెగిటివ్ వచ్చింది. అతని సిచ్యువేషన్ చూసి తన ఫ్రెండ్ జతిన్ ఇందులో పెట్టుబడి పెట్టమని మీకు ఎవరు సలహా ఇచ్చారు అని అడిగారు. జోషీజీ అని సలహా మేరకు ఇన్వెస్ట్ చేశాను అని ముఖేష్ చెప్పాడు. ఈ ఫండ్ ఎక్కువ రిస్క్ తీసుకునే కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తుందని, రిస్క్ ఎక్కువ అంటే రాబడులు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పారన్నాడు. దీంతో జతిన్ ఏమన్నాడంటే, ముఖేష్ ఎక్కువ రిస్క్ ఉంటే ఎక్కువ రిటర్న్స్ మాత్రమే కాదు, నెగిటివ్ రిటర్న్స్ కూడా ఎక్కువగా ఉంటాయని గుర్తుపెట్టుకోవాలన్నాడు. మీరు కూడా ముఖేష్ లాంటి సిచ్యువేషన్లో చిక్కుకోకుండా చూసుకోవడానికి పెట్టుబడి పెట్టే ముందే మీరు పథకాన్ని క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఎవరి సలహాతోనైనా పెట్టుబడి పెట్టాలి అని గుడ్డిగా నిర్ణయించుకోవద్దు. కాబట్టి ఈరోజు మనం ముఖేష్ పెట్టుబడి పెట్టిన మ్యూచువల్ ఫండ్ గురించి క్లియర్గా అర్థం చేసుకుందాం. అంటే credit risk mutual funds. Credit risk mutual funds అంటే ఏంటి, అవి ఏ రకమైన పెట్టుబడిదారులకు సూట్ అవుతాయో తెలుసుకుందాం. క్రెడిట్ రిస్క్ మ్యూచువల్ ఫండ్స్ అంటే తక్కువ రేటింగ్ ఉన్న కార్పొరేట్ బాండ్లలో పెట్టుబడి పెట్టే డెట్ ఫండ్స్. ఈ కార్పొరేట్ బాండ్స్ సాధారణంగా అధిక రాబడిని ఇవ్వగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అవి స్కీమ్ ఫండ్లను బలహీనమైన అంటే తక్కువ రేటింగ్ ఉన్న కంపెనీలకు అధిక వడ్డీ రేట్లకు రుణంగా అందిస్తాయి. కాబట్టి పెట్టుబడిలో అధిక రిస్క్ ఉంటుంది. ఇందులో అతిపెద్ద ప్రమాదం డిఫాల్ట్. బాండ్ని జారీ చేసే కంపెనీ వడ్డీ లేదా అసలు మొత్తాన్ని చెల్లించలేనప్పుడు అది చెల్లింపు సంక్షోభాన్ని సృష్టించవచ్చు. క్రెడిట్ రిస్క్ ఫండ్స్ పోర్ట్ఫోలియో తక్కువ రేటింగ్ ఉన్న సెక్యూరిటీలపై దృష్టి పెడుతుంది. అధిక రిస్క్ కారణంగా ఈ ఫండ్లలో లిక్విడిటీ తక్కువగా ఉంటుంది. అందువల్ల పెట్టుబడిని రీడీమ్ చేయడంలో సమస్య రావచ్చు. ఈ పరిస్థితుల్లో పెట్టుబడిదారులు ఇబ్బందుల్లో పడచ్చు. బాండ్ జారీ చేసే కంపెనీ డిఫాల్ట్ అయితే కంపెనీ డౌన్ గ్రేడ్ లేదా మూసివేసినప్పుడు ఫండ్ నికర ఆస్తి విలువ కూడా తగ్గుతుంది. ఇది పెట్టుబడిదారుల రాబడులపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. క్రెడిట్ రిస్క్ ఫండ్స్ నుంచి వచ్చే ఆదాయాలపై పన్ను రుణ మ్యూచువల్ ఫండ్స్ లాగే ఉంటుంది. ఏప్రిల్ 1, 2023 నుంచి డెట్ ఫండ్స్ పై ట్యాక్స్ ఫ్రంట్లో మార్పులు చేశారు. రుణ నిధులపై లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటే LTCG indexation ప్రయోజనాన్ని రద్దు చేశారు. అంతకుముందు డెట్ ఫండ్లను 3 years అంటే 36 మంత్స్ పాటు హోల్డ్ చేసిన తర్వాత వాటిని రిడమ్ చేయడంపై ఇండెక్సేషన్ ప్రయోజనం అందుబాటులో ఉండేది. కానీ ఏప్రిల్ 1, 2023 నుంచి డెట్ ఫండ్స్ల నుంచి వచ్చే ఆదాయం స్వల్పకాలిక మూలధన లాభం అంటే STCG కిందకు వస్తుంది. పెట్టుబడి కాలంతో సంబంధం లేకుండా ఈ పెట్టుబడి నుంచి వచ్చే లాభం పెట్టుబడిదారుని వార్షిక ఆదాయానికి జోడిస్తారు. ఇది పన్ను స్లాబ్ ఆధారంగా విధిస్తారు. ఈ మార్పు తర్వాత గత ఏడాది కాలంగా క్రెడిట్ రిస్క్ మ్యూచువల్ ఫండ్స్ నుంచి నిరంతర ప్రవాహం కొనసాగుతోంది. ఫిబ్రవరి 2024లో ఈ కేటగిరీ నుంచి 365.9 క్రోర్స్ బయటకొచ్చాయి.
డెట్ మ్యూచువల్ ఫండ్స్ రాబడులు ఆర్బీఐ పాలసీ రేట్లతో ప్రభావితమవుతుంటాయి. సెంట్రల్ బ్యాంక్ వడ్డీ రేట్లలో చేంజెస్ క్రెడిట్ రిస్క్ ఫండ్స్ వంటి డెట్ ఫండ్ల రాబడిని ప్రభావితం చేస్తాయి. ఎందుకంటే రుణాలు ఇవ్వడానికి మీ డబ్బుని పెట్టుబడి పెట్టే కంపెనీలు అదే నిష్పత్తిలో రాబడిని ఇవ్వాలి. వడ్డీ రేటు ఎక్కువగా ఉంటే రాబడితో పాటు రిస్క్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు రాబడుల గురించి మాట్లాడుకుందాం. ఏస్ మ్యూచువల్ ఫండ్ డేటా ప్రకారం April 3, 2024 నాటికి డిఎస్పీ క్రెడిట్ రిస్క్ ఫండ్ గత 1 ఇయర్లో 15.5%, 3 ఇయర్స్లో 9.45%, 5 ఇయర్స్లో 7.14% రాబడిచ్చాయి. ఈ కాలంలో ఎస్బీఐ క్రెడిట్ రిస్క్ ఫండ్ రాబడులు వరుసగా 8.68, 6.31, 6.59%గా ఉన్నాయి. Invesco India credit risk fund 1, 3, 5 ఇయర్స్లో 8.12, 6.1, 5.37% రాబడినిచ్చాయి. ఈ కాలంలో Nippon India credit risk funds వరుసగా 8.02, 8.45, 4.03%గా ఉన్నాయి. ఇప్పుడు ఇటువంటి సిచ్యువేషన్లో పెట్టుబడిదారులు ఏం చేయాలి అన్నది క్వశ్చన్. క్రెడిట్ రిస్క్ ఫండ్స్ ఇతర డెట్ ఫండ్స్ కంటే ఎక్కువ రిస్క్తో కూడుకున్నవని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఫండ్లు తమ పోర్ట్ఫోలియోలో ఎక్కువ భాగాన్ని తక్కువ రేటింగ్ ఉన్న కంపెనీల్లో ఇన్వెస్ట్ చేస్తాయి. మీరు అధిక రాబడితో పాటు కొంత రిస్క్ తీసుకోవాలనుకుంటే మీరు క్రెడిట్ రిస్క్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టొచ్చు. ముఖేష్ లాగా డెట్ ఫండ్స్ కంటే 2 to 3% ఎక్కువ రాబడిని పొందడానికి క్రెడిట్ రిస్క్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టకూడదు. మార్కెట్ నిపుణుల అభిప్రాయం ప్రకారం క్రెడిట్ రిస్క్ ఫండ్స్ కంటే డైనమిక్ బాండ్ ఫండ్స్ మంచి చాయిస్ అని నిరూపించాయి. డైనమిక్ బాండ్ ఫండ్స్ మొదటి టార్గెట్ పెరుగుతున్న తగ్గుతున్న వడ్డీ రేట్లలో గరిష్ట రాబడిని పొందడం. ఫండ్ మేనేజర్ పోర్ట్ఫోలియో నిర్ణయాలు నిర్వహణ వడ్డీ రేట్లలో మార్పులపై ఆధారపడి ఉంటాయి. ఫండ్ మేనేజర్ వడ్డీ రేట్లలో హెచ్చుతగ్గుల ఆధారంగా పోర్ట్ఫోలియోస్ని చేంజ్ చేస్తుంటారు. క్వాంటమ్ ఏఎంసీ స్థిర ఆదాయం senior fund manager Pankaj Pathak మాట్లాడుతూ విషయాలు ఆశించిన విధంగా జరగకపోతే మార్పు సౌలభ్యంతో అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి డైనమిక్ బాండ్ ఫండ్స్ మంచి చాయిస్. అయితే మార్కెట్ హెచ్చుతగ్గుల ప్రమాదాన్ని నివారించడానికి 2 to 3 years కాల వ్యవధితో వాటిలో పెట్టుబడి పెట్టాలి. మీరు స్వల్పకాలిక తక్కువ రిస్క్ కోసం లిక్విడ్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టచ్చు. క్రెడిట్ రిస్క్ ఫండ్స్లో లిక్విడిటీ అనేది అతిపెద్ద సమస్య. ఎందుకంటే దేశంలో ఇంకా తక్కువ రేటింగ్ ఉన్న డెట్ సెక్యూరిటీలకు సెకండరీ మార్కెట్ లేదు. ఇది పోర్ట్ఫోలియోలో మార్పులు చేయటం, కొన్నిసార్లు పెట్టుబడులను రీడీమ్ చేయటం కూడా కష్టతరం చేస్తుంది. ప్రస్తుత మార్కెట్ సిచ్యువేషన్ని పరిగణలోకి తీసుకుంటే ముఖేష్ డైనమిక్ బాండ్ ఫండ్కి మారాలి. దీని గురించి మరింత సమాచారం కోసం మీరు ఫైనాన్షియల్ ప్లానర్ హెల్ప్ తీసుకోవచ్చు.